నువ్వు భక్తి మాత్రం విడిచిపెట్టకూడదు, నువ్వు ఏరెవరిని కూడా పూజించకూడదు. దేవుడే నీ మరణం వరకు ఆయనే నీకు దేవుడుగా ఉండాలి అని నేర్పించారండి. హల్లెలూయా. ఎప్పుడైనా చెప్పారా మీ పిల్లలకి? ఎప్పుడైనా నేర్పించారా నిజ దేవుడు ఎవరు? ఎప్పుడైనా చెప్పారా నీ దేవుడు కార్యాలు ఎలాంటివో? ఎప్పుడైనా చెప్పారా నీ బిడ్డల్ని కూర్చోబెట్టి, నానా దేవుడు మనకి ఇలాంటి మేలులు చేశాడు, నానా దేవుడు నన్ను ఇలా కాపాడాడు, నిన్ను ఇలా కాపాడాడు, నీ విషయంలో ఇలా మేలు చేశాడు, నువ్వు ఈరోజు సజీవంగా ఉన్నావంటే క్షేమంగా ఉన్నావంటే దేవుడే నానా అని ఎప్పుడైనా చెప్పావా? అయితే ఈ దానియేలు భక్తులు కండి వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించారు. ఇతడు బానిసగా బబులోనుకు కొనుక్కోబడిన తర్వాత అక్కడ ఇతనికి ఒక శోధన వెంబడి శోధన ఎదురవుతూ ఉన్నాయి. బానిసల్ని గౌరవంగా చూస్తారా? బానిసల్ని సన్మానిస్తారా? బానిసల్ని లేదంటే మంచి హై రేంజ్ లో చూస్తారా? చూడరు కదా, బానిసగానే చూస్తారు. అయితే ఇతడు తన దేవుడంటే భక్తి కలిగిన వాడంట. దానియేలు గురించి రాయబడిన మాట ఏంటంటే ఇతడు భక్తి కలిగిన వాడు, ఇతడు దేవుడంటే భయం కలిగిన వాడు, ఇతడు భక్తి చేసేవాడంట, ప్రార్థన అంట మానక చేసే అలవాటు ఉందంటే అంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా? వారానికి ఒకసారా, నెలకు ఒకసారా, ప్రత్యేకంగా సమస్య వచ్చినప్పుడా, ఏదైనా అవసరం వచ్చినప్పుడా, ఏదైనా డబ్బులు మా కొంతమంది ఎలా చేస్తారంటే పది రూపాయలు అవసరం అయితే దేవుడు గుర్తురాడు, వంద రూపాయలు అవసరం అయితే ప్రార్థన అవసరం రాదు, ఒకళ్ళు వెయ్యి రూపాయలు అంటే ఎవరైనా ఇస్తారేమో అని చెప్పేసి వెళ్ళిపోతారు. పదివేలు అవసరం అయితే బంగారం ఉందా ఇంట్లో తాకట్టు పెట్టి తెచ్చేసుకుందాం, లేదంటే ఎవరైనా వడ్డీకి ఇచ్చేవాళ్ళు ఉన్నారా, లేదంటే ఎక్కడ చేపలు దొరికింది ఇలా అనుకుంటారు. ఒక లక్ష రూపాయలు కావాలంటే ప్రభువా నువ్వు తప్ప నాకు ఇంకెవరి దిక్కు లేదయ్యా. అంటే మన భక్తి ఎలా ఉంటుందంటే చిన్న చిన్నాటికి దేవుడు కనిపించాడు, చిన్న చిన్నయే కదా నా వల్ల అయిపోతాయి కదా, చిన్న చిన్నయే కదా నేను చేసుకోగలను కదా, చిన్న చిన్నయే కదా నా వల్ల అయిపోతాయి కదా, చిన్న చిన్నయే కదా నా పక్కన వాళ్ళు సహాయం చేస్తారు కదా అనుకుంటారు. కానీ ఈ దాని దానియేలు మాత్రం ప్రతిరోజు అంట మానక ప్రార్థన చేసే అలవాటు కలిగిన వాడట. హల్లెలూయా. అయితే ఇతనికి ఒక రోజు ఒక శోధన ఎదురైందండి, ఒక సమస్య ఎదురైంది. ఏంటంటే రాజుగారి దగ్గరికి కొంతమంది వెళ్ళి, రాజా నువ్వు ఒక చక్కటి ఆజ్ఞ ఒక చక్కటి ఆజ్ఞను తయారు చేయి. ఏంటంటే ముప్పై రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు ఈ మనుషులు ఈ భూమి మీద ఎవ్వరు కూడా ఎవరికి ప్రార్థన చేయకూడదు, ఎవరికి ఆరాధించకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు. ఏది కావాలన్నా, డబ్బు కావాలన్నా, ఏం కావాలన్నా, ఏదైనా సరే నీ దగ్గరికి రావాలి, నిన్నే ఆరాధించాలి, చేయి రాజా అని చెప్పేసి అంటే బల భలే ఉందిరా ఐడియా అని చెప్పేసి రాజు చాలా సంబరపడ్డాడు. ఎవరికి ఉండదండి తను పొగడబడడం, తను గౌరవించబడి ఎవరికి ఎవరికి ఇష్టం ఉండదు? తను ప్రజలందరి చేత ప్రార్థించబడడం, పూజించబడడం, గౌరవించబడడం ఎవరికి ఇష్టం ఉండదు? చాలా చాలా ఇష్టపడ్డాడు, బాగుంది అనుకున్నాడు, అమలు చేసేసాడు. ఏ వినండి అందరూ, ఇక్కడ ఈ రోజు మొదలుకొని ముప్పై రోజుల పాటు ఎవరు కూడా వేరెవ్వరిని పూజించకూడదు, వేరెవ్వరిని ఆరాధించకూడదు, వేరే దగ్గరికి వెళ్ళకూడదు, మీకు ఏది కావాలన్నా మీకే నేను దేవుడిని అంటున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ మాట ప్రకటించాడో అందరూ అంట ఇక రాజు దగ్గరికి వెళ్తున్నారు, రాజును పూజిస్తున్నారు, రాజును ఆరాధిస్తున్నారు, రాజు రాజుకి అన్ని చెప్పుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఒక వ్యక్తి మాత్రం అది చేయటలేదు. ఇతను ఇతను ఇతనంటే ద్వేషంగా ఉన్న వాళ్ళు, ఇతనంటే క్రోధంగా ఉన్న వాళ్ళు, ఈ దానియేలు అంటే ద్వేషపూరితంగా ఉన్న వాళ్ళు చూస్తా ఉన్నారు. ఇతను ఎక్కడైనా దొరుకుతాడేమో, భక్తి విషయంలో తప్ప ఇతను ఎక్కడ పట్టుకోలేకపోతున్నా, భక్తి విషయంలో తప్ప ఇక్కడ ఎత్తను మనం మనం ఇతన్ని ఆ మన శత్రువుగా మనం అదే రాజుకి మనం ఇతనిపై నేరాలు మోపలేకపోతున్నాం, దొరుకుతాడేమో దొరుకుతా చూస్తా ఉంటే ఒక రోజంట ఈ దానియేలు చూడండి ఎంత ఎంత ధైర్యంగా ప్రార్థిస్తున్నాడు. ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేయటమే కాదు, యెరూషలేము తట్టంట కిటికీలు తెరిచి ఆ కిటికీల్లో కనబడినట్లుగా దేవుని వైపు చూస్తూ మోకాళ్ళుని ప్రార్థిస్తూ ఉన్నాడండి. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఎంత ధైర్యం, ఎంత ధైర్యం! దేవుని కొరకు నిలబడాలన్న రోషం ఎలాంటిదో చూడండి. నేను నేర్చుకున్న భక్తి, నేను చేసే భక్తి, నేను చేసేది సామాన్యునికి కాదు, జీవము కలిగిన దేవుడికి నేను చేస్తున్నాను. నేను నరులకు భయపడాల్సిన అవసరం లేదు. పరిస్థితులు నాకు అనుకూలంగా మార్చే దేవుడికి నేను ఆరాధన చేస్తున్నానని అతడంట యథాప్రకారంగానే యథాప్రకారంగానే వెళ్ళాడట. యెరూషలేము తట్టు కిటికీలు ఆ గోడ కిటికీలు తెరిచాడంట, తిరిగాడంట, మోకాళ్ళని ప్రార్థన చేస్తుంటే అత్తుకో దొరికాడు రా, రెండర పట్టుకొని తీసుకెళ్ళి రాజుకి అప్పగిద్దాం. వచ్చేసారు, గబగబా వచ్చేసారు, లాక్కెళ్తున్నారు. రాజా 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 రాజా, నీ ఆజ్ఞని ధిక్కరించాడు, నీ ఆజ్ఞని వ్యతిరేకించాడు, నీ ఆజ్ఞని ఉల్లంఘించాడు, నిన్ను అవమానపరిచాడు రాజా అనేసరికి అమ్మ దొంగలాగా ఎందుకు ఎందుక ఎందుక ఇంత కుట్ర చేశారు దీనికోసమా? దానియేలు అంటే అండి రాజుగారికి బహు ఇష్టం. దానియేలు అంటే రాజుకి చాలా చాలా ఆ గౌరవమైన వ్యక్తి. ఎందుకంటే అతను తన మాటల్లో కనపరిచే జ్ఞానం కానీ, తను కనపరిచే ఆ యొక్క తెలివి కానీ, ఆ చాతుర్యం కానీ, ఆ యొక్క నడవడిక కానీ, అతను ఉన్నటువంటి తనకున్నటువంటి తెలివితేటలు కానీ, అక్కడున్న వాళ్ళందరిలో కూడా చాలా ఉన్నతమైన వ్యక్తి అంట దానియేలు. అలాంటి వ్యక్తిని ఎవరైనా పోగొట్టుకుంటారా? చాలా చాలా ఇష్టం అంట రాజుగారికి. అయితే ఎప్పుడైతే ఈ మాట అన్నారో అప్పుడు రాజుకి ఓహో ఇదంతా కుట్రతో జరిగిన పని, ఇకేం చేయలేం కదా, అంత చేదాటిపోయింది కదా. వెంటనే ఏం చేసంటే ఇక చే దానియేలు మీరు చెప్పేది నిజమేనా? అవును రాజా, యథాప్రకారం నేను ప్రార్థన చేసుకుంటున్నాను. తీసుకెళ్లారు, ఇక్కడ నేను ఏం చేయలేను అన్నాడు. తీసుకెళ్ళాడు, సింహాల గుహలో దానియేలు పడవేస్తే అక్కడ కూడా అంటండి దానియేలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన. కొట్టండి గట్టిగా చెప్పండి హల్లెలూయా. అలాగ ప్రార్థించే వ్యక్తి కోసం తిరిగి రాజు ఉదయాన్నేనంట దుఃఖ స్వరం, దానియేలు జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నీ దే అనుదినము నీవు తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగనా అని భయపడుతూ దుఃఖముతో దానియేలు ఉన్నాడో చనిపోయాడు, సింహాలు తినేసినేమో, అప్పటికన్నా సింహాలను ఆకలితో ఉంచాడు, సింహాలు తినేసినేమో, సింహాలు చంపేసినేమో, పొడిగా చేసేసినేమో, ఎముకలు ఎరగొట్టేసేమో, దానియేలు చచ్చిపోయాడేమో అనుకుంటూ చిన్నగా చిన్నగా దుఃఖ స్వరంతో గబగబా వస్తూ ఉన్నాడు, పలుకుతూ వస్తున్నాడు. దాని రాజుగారికి ఒక స్వరం, రాజు చిరంజీవి అగునుగాక. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ స్వరం విన్నాడు వెంటనే రాజుకి తృప్తి వచ్చేసింది, రాజుకి సంతోషం వచ్చేసింది. ఓహో, దేవుడు దానియేలుని కాపాడాడు. వెంటనే దానియేలు బయటికి తీయండిరా, తీశాడు. తీసిన తర్వాత రాజుకి కుట్రంతా అర్థమయ్యి వెంటనే ఏం చేశాడంటే, ఎవరైతే ఈ దానియేలు మీద వ్యతిరేకంగా పన్నాగాలు పన్నారో వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, పిల్ల జల్ల తల్లి మొత్తానంటండి ఆ గుహలో వేస్తే ఆ మనుషులంటే కిందకు పడకముందే సింహాలు ఎగిరెగిరి వాళ్ళని పట్టుకొని పొడిగా నమిలేసేసి పిండి చేసుకొని తినేసి అంట. ఏసు రక్తమే. చూసారా, దేవుని ఆశ్రయించిన వ్యక్తి పక్షంగా దేవుడు ఎంతటి కార్యం చేశాడో, దేవుడు ఆశ్రయించిన వ్యక్తి పక్షంగా దేవుడు ఎలాంటి అద్భుతం చేశాడు, దేవుడి పక్షంగా నిలబడిన వ్యక్తి పక్షంగా దేవుడే చర్య తీసుకొని నిలబడ్డాడు. తిరిగి దేవుని నామానికి గొప్ప ఘనత వచ్చింది, దేవుని నామానికి మహిమ వచ్చింది. దావీదు అక్కడ చివరిలో ఒక మాట ఉంటుందండి, దావీదు దానియేలట ఆ రాజు కాలంలో వర్ధిల్లాడంట, తన తర్వాత రాజు కాలంలో కూడా వర్ధిల్లెను అని ఉందంట. దానియేలు అప్పుడుగా చాలా ఆశీర్వదించబడ్డాడు. ఎప్పుడైతే దేవుని పక్షం నిలబడాడో ఇంకా వర్ధిల్లుతూనే ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా దేవుని పక్షంగా నిలబడగలవా? నీవు కూడా దేవుని పక్షంగా రోషంగా బ్రతకగలవా? నీవు కూడా దేవుని పక్షంగా నేను దేవుని బిడ్డను అని చెప్పగలవా? ఒకవేళ చెప్పగలిగితే నీవే కాదు, నీ పిల్ల పిల్ల తరము కూడా, నీ తర్వాత తరము కూడా దేవుని చేత వర్ధిల్లించబడే స్థితిలో ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మరో వ్యక్తి గురించి చూద్దాం చూడండి. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పదో అధ్యాయం, క్షమించండి, పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం.
అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ ఉండెను.
అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
ఆమె ఊదారంగు పొడి అమ్ముతూ
ఆమె ఊదరంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ప్రభువు ఆమె హృదయమును తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యము చాలండి. ఇక్కడ ఈ పారాగ్రాఫ్ అంతట్లో కూడా ఒక స్త్రీ కనిపిస్తా ఉంటది మనకు. ఎవరంట ఆమె? లూదియాను ఒక స్త్రీ. ఆమె ఎవరట? తుయతైర పట్టణస్థురాలు. ఆమె ఒక వృత్తి చేస్తా ఉంది. ఏంటి ఆ వృత్తి అంటే ఊదా రంగు పొడి అమ్మే వృత్తిని ఆమె చేస్తుందంట.
ఏంటి ఊదా రంగు పొడి అంటే బట్టలకి అద్దేటంటే ఒక చాలా విలువైన చాలా ఖరీదైన పొడి ఆమె అమ్ముతా ఉందంట. అయితే ఈమె ఈమెకి ఈమె ఈమె గురించి రాయబడిన పేరేంటంటే ఈమంట దైవ భక్తి కలిగిన స్త్రీ అంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆ ఊదా రంగు పొడి అంటే సామాన్య వ్యక్తులు కొనేది కాదు. ఆ ఊదా రంగు పొడిని ఏదో సాదాసీదా ప్రజలు కొనేది కాదు. అది చాలా ఖరీదైన పొడి, అది చాలా విలువైన పొడి. ఆమె ఆ కాలంలోనే అగ్ర కుటుంబాలు ఉన్న వాళ్ళు, రాజరిక కుటుంబాలు ఉన్న వాళ్ళు, అలాంటి వ్యక్తులు ఆమె పిలిపించుకొని ఆమె దగ్గర పొడి కొనుక్కొని వాళ్ళు ఆ విధంగా వ్యాపారం చేస్తూ ఉండేదంట. అయితే ఈ మంటండి దేవునికి మొదటి స్థానం ఇచ్చిన స్త్రీ అంటండి. హల్లెలూయా. ఎందుకంటే ఈమె ఆ ప్రాంతానికి పౌలు వస్తున్నాడని విని ఆ పౌలు దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు వినడానికి ఆమె హృదయాన్ని అప్పగించిందండి. ఒకరోజు నేను ఒక ఆమెతో మాట్లాడుతున్నాను. మాట్లాడుతుంటే అమ్మ ఎలా జరుగుతుంది ఆరాధనలు, ఎలా ఉంది సేవ అని చెప్పేసి అడుగుతా ఉంటే ఆ సంఘానికి ఒక స్త్రీ అంది, అమ్మగారు ఇప్పుడు నా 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 హృదయాన్నండి మా సంఘంలో కఠినమైన బోధ ఉంది, ఆ కఠినమైన బోధ కోసం నా హృదయాన్ని సిద్ధం చేసుకుంటానండి, నేను కఠినమైన బోధకి నా హృదయాన్ని అప్పగిస్తానని నేను అని చెప్తాను. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి మాటలు వినడం చాలా అరుదు కదా. కఠిన బోధ ఎవరు ఇష్టపడరు, కఠిన బోధకి ఎవరు సిద్ధపడరు, కఠిన బోధకి ఎవరు అంగీకరించరు, చాలా వ్యతిరేకంగా ఉంటారు. కానీ అలాంటి బోధకి ఇష్టపడుతుందంటే చాలా సంతోషించిన ఆ విషయంలో. అయితే ఈ స్త్రీ అంటండి దేవుని కంట మొదటి స్థానం ఇచ్చిన స్త్రీ, దేవుని కంట తన హృదయాన్ని అర్పించిన స్త్రీ. అంతేకాదండి, ఈమె ఏదైతే వ్యాపారం చేస్తుందో వెళ్ళిన చోట్లల్లా కూడా అంట దేవుని సువార్తను చెప్తూ ఉండేదంటండి. హల్లెలూయా. ఎక్కడెక్కడ చెప్పేది? ఆమె వెళ్ళే కుటుంబాలు ఎలా అంటే తెలుసా, చాలా ఉన్నతమైన కుటుంబాలు. ఆ ఉన్నతమైన, అమ్మో ఇలాంటి ఉన్నతమైన కుటుంబాలు నేను దేవుడి గురించి చెప్తే ఏమనుకుంటాను, భయపడలా అని సిగ్గుపడలేదు, అలా వెనకంచి వేయలేదు. ఆమె చేసే వ్యాపారాన్ని సిగ్గుపడకుండా ఆ వ్యాపారాన్ని ఒక సాధనంగా ఉపయోగించుకొని దేవుని పని జరిగిస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, ఈ గురించి ఒక మాట ఉంటుంది లాస్ట్లో, దేవుని సేవకులనంట తన ఇంటికి రమ్మని బలవంతం చేసిన స్త్రీ అంటండి. ఎప్పుడైనా బలవంతం చేశారా? ఎప్పుడైనా రమ్మని బలవంతం చేశారా? మా ఇంటికి రావట్లేదు అసలుకి, మా దగ్గరికి రావట్లేదు అసలుకి, మమ్మల్ని మర్చిపోయారు అసలుకి. అది కాదు. ఈ దైవభక్తి అంటే దైవభక్తి కలిగిన లక్షణాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో, దైవభక్తి కలిగిన ఆ క్రియలు చూడండి ఎలా ఉన్నాయి. ఇవంట దేవుని సేవకులంట ఇంటికి రమ్మని ఆ బలవంతం చేస్తే రప్పించడం అంటే అంత ప్రీతి కలిగిన స్త్రీ, అంత ఆప్యాయత కలిగిన స్త్రీ, అంతగా దేవునికి లోబడిపోయిన స్త్రీ, దేవునికి మొదటి స్థానం ఇచ్చిన స్త్రీ, దేవుని విశ్వాసం ఉంచిన స్త్రీ. అంతేకాదండి, చరిత్రలో ఉంటది, ఎప్పుడైతే ఈ విధంగా సువార్త చెప్తూ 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 ఉందో ఆమె ఇల్లే చివరికి ఒక మందిరంగా మారిపోయిందటండి. హల్లెలూయా, హల్లెలూయా. అంత ఉన్నతమైన వ్యాపారం చేస్తున్నా కానీ అంట ఒక ఒక భయంకర వ్యత్యాసమైన ప్రాంతంలో ఉంటున్న ఆ ఆ ప్రాంతాన్ని తొయతీర పట్టణాలు, ఆ పరిసర ప్రాంతాల్లో సేవకి అడ్డగించే సమయాలవి, దైవజనుల్ని పట్టుకొని హింసిస్తున్న దినాలవి. అయినా కానీ ఈమె సువార్తను ప్రకటించడం మానలేదు. తిరిగి తన ఇంటిని దైవజనులకి ఒక మందిరంగా అప్పగించేసింది. చూడండి ఎంత ఆశీర్వాదము. ఒక్కొక్క మూడు నెలలంట ఒబేదైదు ఇంట్లో మందసం ఉంటే ఎంత ఆశీర్వదించబడిపోయింది. ఈ స్త్రీ దేవుని పక్షంగా నిలబడిన స్త్రీ. ఈ స్త్రీ దేవుని పక్షంగా నేనున్నాను, దేవుని పని జరగడానికి నేనున్నాను, ఈ ప్రాంతంలో దేవుని క్రియలు వివరించడానికి నేనున్నాను, దేవుని సువార్తను వెలిగించడానికి నేనున్నాను, దేవుని సువార్తను తీసుకెళ్ళడానికి నేనున్నాను, దేవుని మహిమపరచడానికి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆమె ఆ విధంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి సువార్తను వ్యాపకం చేస్తూ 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 ఉందో ఆమె ఇంటినే మందిరంగా మార్చేసిందండి. అంతేకాదు, ఆ కుటుంబం అంట చాలా తరతరాలు దీవించబడిన కుటుంబంగా మారిపోయింది. ఎప్పుడైనా చెప్పారా, చాలా మనం వ్యాపారాలు చేస్తున్నాం, చాలా మంచి బిజినెస్ చేస్తున్నాం, వ్యాపారాలు కలిగి ఉన్నాం. ఎప్పుడైనా దేవుడి సువార్త చెప్పావా ఎవరికన్నా? ఎవరికైనా దేవుడి మాట చెప్పావా? ఎవరికైనా దేవుడి గురించి వివరించి, ఎవరి గురించి వద్దు, కనీసం నీ గురించి అయినా చెప్పావా? దేవుడు నన్ను కాపాడాడు, దేవుడు నా ప్రాణాన్ని కాపాడాడు, దేవుడు నా బిడ్డల్ని కాపాడాడు. ఈ విధంగా అండి సువార్త చేసేవారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఎందుకంటే మరలా చెప్తున్నాను, రానున్న దినాలు బహు భయంకరమైన దినాలు. ఇప్పుడే నువ్వు సువార్త చెప్పడానికి సిగ్గుపడితే రేపొద్దున చెప్పే అవకాశం నీకు ఉండదు. ఇప్పుడే ప్రార్థించడానికి సిగ్గుపడితే రేపొద్దున ప్రార్థించుదామన్నా వీలు లేదు. ఇప్పుడే నువ్వు మందిరానికి రావడానికి సిగ్గుపడితే రేపొద్దున వద్దామన్నా నీకు వీలు ఉండదు. అలాంటి భయంకర పరిస్థితులు మనం ఎదుర్కోబోతున్నాం. సంగమా, సమయం ఉండగానే భయపడక, సిగ్గుపడక, దేవుని వాక్యం చెప్తుంది, నరులందరి ఎదుట నిన్ను ఆశ్రయించు వారి కొరకు నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా. దానియేలు నరులందరినీ దేవుని ఆశ్రయించాడు, దేవుని పక్షంగా నిలబడ్డాడు, గొప్పగా వర్ధిల్లాడు. లూదియ అనే దైవభక్తి కలిగిన స్త్రీ దేవుని పక్షంగా నిలబడింది, దేవుని కోసం అప్పగించుకుంది, దేవుని పక్షంగా దేవునికి ఒక సువార్త రాయబారిగా మారిపోయింది, తన ఇంటిని దేవుని మందిరంగా మార్చివేసిందండి. చూడండి, ప్రతి ఆదివారం చక్కగా ఆహ్లాదకరమైన ఆరాధన అక్కడ జరుగుతున్నాయంటే కారణం ఆమె నిలబడిన తీరు, ఆమె నిలబడిన విధానం, ఆమె దేవుని కోసం అర్పించుకున్న విధానం. అటు రీతిగా నీవు కూడా నిలబడగలిగితే, దావీదు అంటాడు కదా ఒక మాట, నేను ఇప్పుడు నేను చిన్నవాడినైనాను, ఇప్పుడు ముసలివాడినైనాను, అయినను నీతిమంతుల పిల్లలు విడవబడుట కానీ వారి సంతాన భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. హల్లెలూయా. నీవు భక్తి చేస్తే, నువ్వు నిజమైన భక్తి చేయగలిగితే, చూడండి, నువ్వు రక్షణ పొంది ఎన్నాళ్ళు అవుతుంది, మందిరానికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది, దేవుని ఎరిగి ఎన్నాళ్ళు అవుతుంది, చదువుతున్న వాక్యం, చేస్తున్నావు ప్రార్థన క్రమంగా, మందిరానికి మానకుండా రాగలుగుతున్నావా, అనుదిన కూటాలకు మానకుండా రాగలు, ఈ చిన్న చిన్న భక్తి విషయాలను నువ్వు తప్పిపోతూ ఉంటే దేవుని కోసం ఎలా నిలబడగలుగుతావు? చిన్న చిన్న విషయాలను తొట్టిల్లిపోతూ ఉంటే దేవుని కోసం ఎలా నిలబడగలుగుతావు? చిన్న చిన్న విషయాలను పడిపోతూ ఉంటే దేవునికి మహిమ తెచ్చే కార్యాలు నీ ద్వారా ఎలా జరుగుతాయి? దేవుని కోసం నిలబడద రోషం కలిగి, దేవుని కోసం నిలబడద పౌరుషంతో నీవు ఆశీర్వాదాల వెంట పరిగెత్తన అవసరం లేదు. నీవు దేవుని వెంట పరిగెత్తన అవసరం లేదు. నీ పిల్లల భవిష్యత్తు కొరకు చాలా మంది చూడండి, తల్లిదండ్రులు తినకుండా ఏదో పా-, పాడైపోయి తింటూ ఏదో సర్దుకుంటూ సరిగా తినకుండా ఆ, ఆ వేడి చేసి అనారోగ్యాలు తెచ్చుకొని నా పిల్లలకి దా-, దాద్దాం, పిల్లలకి కూడబెడదాం, నేను తిన్న తిన్నా తినకపోయినా రేపు నా పిల్లలకు ఉంటుందని వెనకేసి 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 అన్ని తీసుకెళ్ళి ముందు నా ఆసుపత్రికి పోస్తున్నారు. నువ్వు అలా ఎంత వెనకేసినా అది నష్టమే తప్ప నువ్వు భక్తి చేసి చూడు, దేవుని పక్షంగా నిలబడి చూడు, దేవుని పక్షంగా పోరాడి చూడు, దేవుని పక్షంగా ప్రార్థించి చూడు, దేవుని పక్షంగా దేవుని సువార్తగా మారి చూడు, నీ జీవితంలో అద్భుతం ఖచ్చితంగా చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నువ్వు కేజీ బంగారం కూడబెట్టిన లాకర్లో పెట్టినా నీకు అది దీవెనగా మారదండి. ఏదో ఒక పెద్ద అప్పు వస్తుంది, అంతెందుకు ఒక చిన్న కడుపు నొప్పి వచ్చి అది ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అంటే బంగారం అంతా తీసుకుని అది బ్యాంకులో కూర్చుంటది. పొలం అమ్మామనుకోండి, కొన్ని డబ్బులు వస్తాయి, బ్యాంకులో బ్యాంకులో డిపాజిట్ చేస్తాం, ఏదో అవసరం వస్తుంది, డబ్బులు పోతాయి. ఆ పలుకుబడి ఉంటారు, అధికారులు ఉన్నారా, ఏదో ఇప్పుడు పార్టీలు మారుతున్నాయి కదా, మనకున్న అధికారులు కూడా మన మారిపోతూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం మారని దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మార్పు లేని దేవుడు ఆయన మాత్రం నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయనను నీవు ఆశ్రయిస్తే, ఆయనను నీవు ఆధారంగా చేసుకుంటే, ఆయన విషయంలో నువ్వు భక్తి సక్రమంగా చేస్తే నీవు విడవడవు, నీ సంతానం కూడా భిక్షమెత్తుట నీవు చూడవు. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప దీవెన నీవు కలుగుతావు. దేవుడు నీకు అనుగ్రహించును గాక. భక్తి చేసే కృపను, దేవుని పక్షంగా నిలబడే ఆ ధైర్యమును, ఆ రోషమును, ఆ పౌరుషమును దేవుడు మనలో విడుదల చేయును గాక. ఆమేన్. హల్లెలూయా. మోకరించుదాం, ప్రార్థన చేసుకుందాం. దేవుణ్ణి అడుగుదాం ఒక మాట. ప్రభు, భక్తులు అనేక మార్లు పడిపోతున్నాను, తప్పిపోతున్నాను, నన్ను క్షమించండి. భక్తి క్రమంగా చేయటానికి నన్ను సహాయం చేయమని అడుగుదాం. ఎక్కడ సిగ్గుపడకుండా, ఎక్కడ నిర్లక్ష్యం లేకుండా, ఎక్కడ కూడా అశ్రద్ధగా లేకుండా భక్తిని విడిచిపెట్టుకుని ప్రభు నీ పక్షంగా నేను నిలబడాలని ఆశ నాలో కలిగించండి, ఆ రోషం నాలో కలిగించండి, ఆ పౌరుషం నాలో కలిగించండి. లూదియ, దానియేలు ఎలాగైతే నీ పక్షంగా నిలబడి గొప్ప కార్యాలు చేసి నీకు మహిమ తెచ్చారో, వారి జీవితాలు ఆశీర్వదించబడ్డాయో, నన్ను నా విధంగా మార్చు ప్రభువా. ఈ చేయగల బిడ్డ దేవుని కొరకు తీర్మానం, ఇవ్వగల నీ హృదయాన్ని దేవుని కొరకు, ప్రభువా, నేను నిలబడాలని ఆశపడుతున్నాను. నేనుంటాను ప్రభువా, నేనుంటాను ప్రభువా, నీ పక్షంగా ఉంటాను, నీ పక్షంగా ఉంటాను, నీ కొరకు ఉంటానయ్యా, నీ కొరకు ఉంటానయ్యా, నీ కొరకు నిలబడతానయ్యా, నీకు మహిమ తెచ్చే పాత్రగా నేను ఉంటాను ప్రభువా. నిలబడగలవా? దేవునితో ఒక మాట చెప్దామా? కృప కలిగిన దేవా, మీ నామమునకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని అందరినీ ఆశ్రయించే వ్యక్తులుగా ప్రభు, ఆశీర్వాదం వెంట పరిగెత్తకుండగా, దీవెనల వెంట పరిగెత్తకుండగా, మాకు ఇది లేదు అది లేదన్న బాధతో కాకుండా, అయ్యా భక్తిహీనంగా కాకుండా తండ్రి, భక్తిహీన కుటుంబాలుగా కాకుండా, భక్తిహీన గుడారంగా కాకుండా భక్తి కలిగిన కుటుంబాలుగా మార్చండి. మీ సహాయం అనుగ్రహించండి. భక్తుల ఎదుగుదల దయచేయండి. భక్తుల వృద్ధి కలగచేయండి. భక్తుల ఆశీర్వాదం కలగచేయండి. దానియేలు ఎలాగైతే నీ కొరకు రోషంగా నిలబడ్డాడు, దానియేలు ఎలాగైతే నీ పక్షంగా నిలబడ్డాడు ప్రభువా, శ్రమ అయినను వెనక్కి తిరగకుండా నిలబడ్డాడు, ప్రార్థన మానకుండా ఉన్నాడు. అలాంటి కృప మాలో విడుదల కొని ప్రార్థిస్తున్నాం. నీ సహాయం అనుగ్రహించండి. లూదియా వలె మేము కూడా ఒక తీర్మానంతో ఉండడానికి, లూదియ వలె మేము కూడా ఒక ఒక రోషంతో ఉండినట్లుగాను, నీ సువార్త వ్యాపకంలో బలమైన పాత్రలుగా వాడబడినట్లుగాను, రాయ బారులుగా మారినట్లుగాను, మేమే నీకు సాక్షులుగా మారినట్లుగాను నీ సహాయం అనుగ్రహించి కృప చూపించమని ప్రభు. మా కొరకు సిద్ధపరిచిన అనేక మేలులు, మీరు దాచించిన అనేక మేలులు, సమయం ఉండగానే, సమయం కోల్పోకముందే ప్రభు ఇంకా భక్తి చేయడానికి, సరైన రీతిలో నీ పక్షం నిలబడడానికి, నీ మహిమ తెచ్చే పాత్రలుగా వాడబడడానికి మీ సహాయం అనుగ్రహించి కృప చూపించమని యేసు శక్తి గల నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.